భక్తులు కోరుకున్న కోరికలు తీర్చే కల్పతరువుగా పశ్చిమ గోదావరి జిల్లా Attili Subrahmanyeswara Swami వారు కొలువుదీరారు. శ్రీ వల్లి దేవసేన సమేత Subrahmanyeswara Swami వారి షష్ఠి మహోత్సవాలు మంగళవారం వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇందుకు సంబంధించి ఆలయ కమిటీ సభ్యులు సుందరంగా తీర్చిదిద్దారు. స్వామి కళ్యాణం Attili ఏఎంసీ చైర్మన్ దాసం ప్రసాద్ దంపతులు నిర్వహించనున్నారు. రేపు షష్ఠి తీర్థం జరగనుంది.
తణుకు నియోజకవర్గం గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలండి. ఈరోజు Attili శ్రీ Subrahmanyeswara Swami షష్ఠి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు సాయంత్రం 7:20 ఈ యొక్క కళ్యాణం మహోత్సవం నేను నా శ్రీమతి రాజరాజేశ్వరి ద్వారా ఈ కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా బాగుండాలి, ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అలాగే ఈ యొక్క టెంపుల్ యొక్క మహోత్సవం.
సోనం సురసైన్యనాథం గుహం సదాహం శరణం ప్రపద్యే. Vallidevasena సమేత Subrahmanyeswara Swami. ఈ స్వామి 1910లో ఇక్కడ వెలిసారు. పూర్వం మా ఊరంతా గ్రామస్తులంతా షష్ఠి చేయడం మొదలుపెట్టారు. అప్పుడు చిన్న పుట్టగా ఉండేది. ఆ పుట్టలో ఈ సుబ్రహ్మణ్య స్వామి వెలిసారు అనమాట. అప్పట్లో ఆ నిజంగడ పామునే పట్టుకుని ఊరంతా ఊరేగించి ఆ వచ్చిన ద్రవ్యంతో సంతర్పణ చేయడం, షష్ఠి చేయడం మొదలుపెట్టారు. అలా కొంతకాలానికి ఈ స్వామి ఇక్కడే దొరికాడనమాట. ఈ స్వామి ఏమిటంటే విశేషం, Vallidevasena మీకు ఎక్కడైనా విడివిడిగా ఉంటారు.